రోజులుగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న వివాదాల గురించి అది జిల్లా స్థాయి దాటిపోయి రాష్ట్ర స్థాయికి పోయింది. రెండు పక్కల మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు. ఇది 10-15 రోజుల నుంచే కాదు జరిగేది, గత 6 నెలల నుంచి జరుగుతూ ఉంది. 6 నెలల నుంచి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, నమస్కారం. గత 10-15 రోజులుగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న వివాదాల గురించి అది జిల్లా స్థాయి దాటిపోయి రాష్ట్ర స్థాయికి పోయింది. రెండు పక్కల మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు. ఇది 10-15 రోజుల నుంచే కాదు జరిగేది, గత 6 నెలల నుంచి జరుగుతూ ఉంది. 6 నెలల నుంచి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఈ 10-15 రోజులు అనుకుంటున్నాం, 6 నెలల నుంచి జరుగుతుంది. దీన్ని ఎక్కడ స్టాప్ చేయాలా, ఎవరు చేయాలా అంటే మండల స్థాయి, గ్రామ స్థాయి, కాన్స్టిట్యున్సీ స్థాయి, జిల్లా స్థాయి దాటిపోయి కాన్స్టిట్యున్సీ స్థాయి దాటిపోయి మండలం దాటిపోయి గ్రామంకి వచ్చి వీధి స్థాయికి వచ్చేసింది. ఇది వీధి స్థాయికి వచ్చేసింది. ఈ డిస్కషన్లు, వ్యక్తిగత దోషణలు ఇవన్నీ మాకేందంటే నా వరకు ఇప్పుడు నేను మాట్లాడేది కూడా నా వ్యక్తిగత అభిప్రాయము, నా పర్సనల్ అది, వెనక అటు ఇటు నేను ఎటు మాట్లాడను.
స్లోగా.
ఆయన 82 నుంచి 92 వరకు చనిపోయే వరకు ఉన్నా కూడా మేము చిన్నపిల్లకాయలు కావచ్చు. ఈ 10 సంవత్సరాల్లో ఒక 5-6 సార్లు ఈ ఇంట్లో కూర్చొని ఉన్నాడు, కూర్చొని మాట్లాడినాడు. అదే ప్రసన్న కుమార్ రెడ్డి కూడా, మేము ప్రసన్న కుమార్ రెడ్డిని చెప్తున్నాం అంటే ప్రసన్న అన్న అంటాం, ఆయన కూడా దాదాపు ఒక 4-5 సార్లు ఇదే హాల్లో ఇక్కడ కూర్చొని అక్కడ కూర్చొని ఉంటాడు. సరే, ఎందుకంటే నన్ను కూడా అంటారు, ఎందుకంటే నల్లపరెడ్డి అభిమానులు ఉండారంటే వాళ్ళల్లో కూడా నేను ఒకటి అయి ఉండొచ్చు. ఎందుకంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి, ఈయనే రాజకీయ నాయకుడు అంటే బలమైన ముద్ర అయిపోయింది. అది చనిపోయిన దాకా పోదు, అది అట్టే ఉంటుంది. ఓటేసి ఎవరికి వేస్తామనేది వేరే విషయం. అది రాజకీయ నాయకుడు ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డిని చూసే ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా, ప్రసన్నను కూడా అభిమానిస్తాం దాన్ని. కానీ ఇప్పుడు జరిగాయి, ఈ మధ్యన జరుగుతున్నాయి. సరే, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కావచ్చు, సంవత్సరం అయింది. వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము, 4 సంవత్సరాలు ఉంది. వాళ్ళు బాగా చేయలేదంటే వాళ్ళు పక్కన పెట్టేస్తారు. నువ్వు ఏమి ఇంకా దాంట్లో వేరే విషయమే లేదు. వాళ్ళు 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 సర్వీస్ చేయలేదంటే పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు కూడా అన్న కూడా 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ గెలిచాడు, ఓడిపోయాడు, గెలిచారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఏమో నెక్స్ట్ టైము 2029లో వీళ్ళు పరిస్థితి బాగా లేకుంటే ప్రసన్న అన్న గెలుస్తాడేమో ఎవరికి తెలుసు? గెలవడని ఎట్లా చెప్తాం? జగన్మోహన్ రెడ్డి గెలవడని ఎట్లా చెప్పగలుగుతాం? మనం చెప్పలేం కదా. 4 ఏళ్ళు తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా ఈ 4 ఏళ్లలో ఎలక్షన్స్ అనేవి లేవు.
నాలుగేళ్ళు ఒక 2-3 నెలలు తగ్గొచ్చు, తర్వాత సంగతి. ఎలక్షన్ లేవు. 6 నెలల నుంచి 6 నెలలు కాకుండా ఎందుకు స్టార్ట్ చేశారు? వాళ్ళకి ఇద్దాం అవకాశం. వాళ్ళ పార్టీలో కొత్తగా వచ్చారు, వాళ్ళు కూడా మీ పార్టీలోనే ఉండారు. వాళ్ళు ఎవరు కూడా పుట్టుకతోనే ఒకే పార్టీలో ఎవరు ఉంటారు, రకరకాలుగా మార్పు చదువుకుంటారు, వాళ్ళు ఏముంటారని చెప్పకుండా శోభనానికి పనికి రావు అనేది ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఇంకా గత గవర్నమెంట్లో సంగతి చెప్పేది. ఈ మాటలు వస్తూ ఉన్నాయి, ఆ మాటల్లోనే ఫ్లోలో వచ్చినట్టున్నాయి. దీన్ని అది ముందు మాట్లాడటం తప్పే, దాడి చేయటం తప్పే, మాట్లాడటం తప్పే కదా. ముందు నేనేమంటానంటే నోరు మాట్లాడితే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, నోరు బాగిందంటే ఈపు పగిలిపోద్ది. 2 ఎగ్జాంపుల్ చెప్తాను, 3 కూడా చెప్తాను. తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధిగా పట్టాభి అని ఉన్నాడు, పట్టాభి రామ్ విజయవాడలో. జగన్ ఏం మాట్లాడాడంటే బోషడీకే అన్నాడు. బోషడీకే పబ్జీ రాజా అంటాడు, ఇంకోటి అన్నాడు. దాన్ని కౌంటర్గా ఇచ్చి ఏదో ఒకటి మాట్లాడవచ్చు. పోయి ఒళ్ళు పగలగొట్టేశారు, ఇల్లు పగలగొట్టారు, చిన్నపిల్ల. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఖండించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. ఆ రోజు ఖండించి ఉండాలి, ఎందుకు రాపోతున్నారు? సరే కొట్టేశారు, కొట్టేయడం తప్పే అని చెప్పుండాలి. చెప్పుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. అది ఒకటి పక్కన పెడదాం. టీడీపీ ఆఫీస్ మీద పోయి దాడి చేశారు, అది కూడా తప్పే, దాన్ని కూడా ఖండించి ఉండాలా. చంద్రబాబు ఇంటి మీద కూడా పోయారు, అది కూడా తప్పే, ఖండించి ఉండాలి. ఇంకోటి పోతే రఘురామకృష్ణరాజు అని ఆ త్రిపుల్ ఆర్ వాడు వైఎస్ఆర్సీపీ ఎంపీని, ఆయన కూడా ఏదో మాట్లాడాడు, దాన్ని కౌంటర్ చేయొచ్చు. చాలా మాట్లాడాడు, రచ్చబండ పెట్టాడు, సాకరేవి పెట్టాడు, రోజు ఇదే పని మాట్లాడుతూనే ఉంటుంది. ఈయన వాళ్ళకి ఆనందం, ఈ పక్క వాళ్ళకి ఆనందం, ఆ పక్క వాళ్ళకి బాధ. మాట్లాడినప్పుడు ఒక వర్గానికి ఆనందంగా ఉంటుంది, ఒక వర్గానికి బాధ కలుగుద్ది. సరే యువతలు కూడా పెట్టేసి ఏదో కౌంటర్ చేయొచ్చు, లేదంటే పార్టీని సస్పెండ్ చేయొచ్చు. ఒళ్ళు పగిలిపోయింది, కాళ్ళతోటి వాసిపోయింది. మీ పార్టీ మన పార్టీ అని చెప్పనులే, మీ పార్టీ ఎంపీ సస్పెండ్ చేయండి, లేదంటే అరెస్ట్ చేసి లోపలేయండి, ఒళ్ళు బాగా కొట్టేశారు. ఎందుకు చెప్తున్నానంటే అది చేయటం, మాట్లాడటం తప్పే, కొట్టడం కూడా తప్పే. ఇది ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అని మేము అనలేములే, ప్రసన్న అంటాం, ఏమంటాము, అక్క అనలేము, మేడం అంటాం. ఇంకా ఇంకా అక్క అనే ఇది మేము మాకంత ఇది రాలేదు. ఇంకా ఇక్కడ మాట్లాడటం తప్పు. ముందు వాళ్ళ పర్సనల్ విషయాలు, కుటుంబ విషయాలు మీరు ఎందుకు మాట్లాడతారు? మీరు ఏదంటే ఆ రాజకీయంగా మాట్లాడండి, తప్పులేదు. వేమిరెడ్డి మేము మాట్లాడే స్థాయి కాదు మాది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ మీకెందుకు? వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ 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 కుటుంబ వ్యవహారము, వాళ్ళు నచ్చి వాళ్ళు అన్నీ చేసుకొని వాళ్ళు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినారు ఏమేమి జరిగింది, ఎటు జరిగిందని. వాళ్ళకి లేని బాధ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు ఎవరికి పడలే, నాకు నీకు మనందరికీ ఎవరికి పడలే. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లేని బాధ నీకు దేనికి? నువ్వు ఎందుకు మాట్లాడతావు? మాట్లాడటం తప్పు. ఏం మాట్లాడావు? విన్నాం కదా మేము కూడా, రికార్డెడ్గా ఉంటుంది, ఎక్కడ పోతుంది. ఎవరు మాట్లాడినా ఇప్పుడు ప్రసన్న మీద పోయి దాడి చేశారు, రికార్డెడ్గా 20 ఏళ్ళు కూడా అట్టే ఉంటుంది. అది ఈయన మాట్లాడింది కూడా అట్టే ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ ఖండించలేదో, వైఎస్ఆర్సీపీలో దాడులు ఖండించలేదు కాబట్టి జరిగింది. ఆ రోజు ఖండించి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. తర్వాత ఇంకోటి పోతే దివాకర్ ట్రావెల్స్ అని ఉంది అనంతపురంలో, తాడిపత్రిలో. జేసీ దివాకర్ రెడ్డి కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు. ప్రభాకర్ రెడ్డి చాలామందికి తెలియకపోవచ్చు. మా నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అల్లుడు, ఉమ్మమ్మ భర్త నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ బావ. ఆ దివాకర్ ట్రావెల్స్లో ఏదో జరిగింది. వీళ్ళు వచ్చి ఆ రోజు వీళ్ళు వైఎస్ఆర్లో ఉన్నారు, వాళ్ళు టీడీపీలో ఉన్నారు, ఏదో యాక్సిడెంట్ జరిగింది, ఏదో గందరగోళం, అవన్నీ మనకు తెలిసినాయి. అన్నీ మీకు అందరూ తెలియకుండా లేదు, అందరూ తెలిసిందే. ఈయన పోయేసి సాక్షి ఆఫీస్ ముందు అనంతపురం జిల్లాలో పోయి గలీజ్గా మాట్లాడాడు. ఆ రోజు కూడా ఖండించుండాల, మాకు కూడా బాధ కలిగింది. ఎందుకు జగనన్న మీద మాట్లాడితే నీ అమ్మ నా కొడక అదే ఇది రాజశేఖర రెడ్డి చచ్చిపోయింది ఏదేదో మాట్లాడాడు. రికార్డెడ్గా ఉంటుంది, మీ కాడ కూడా చూడండి, ఇబ్బంది ఏం లేదు. మాట్లాడాడు, ఒళ్ళు పగిలిపోయింది. నేనేమంటా అంటే నోరు వాగితే ఈపు పగిలిపోద్ది, నోరు పగలదు ఈపు పగిలిపోద్ది. ఇది జరుగుతూ ఉండేది. పోతే ఇది ఎక్కడి వరకు ఏం చేయాలా, ఎట చేయాలా? ఇది భక్తులు ఏదైనా తప్పు చేస్తే దేవుళ్ళు శిక్షిస్తారు. దేవుళ్ళే ఉన్నప్పుడు దేవుళ్ళకి ఎవరు చెప్పగలుగుతారు? దీన్ని ఏం చేయాలంటే ఒక పక్క నుంచి చంద్రబాబు నాయుడు కావచ్చు, ఒక పక్క నుంచి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరు కల్పించుకొని దీన్ని ఎక్కడికి ఫుల్ స్టాప్ చేసి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ గ్రామాల్లో కానీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి మాట్లాడచ్చు, దాని పరిష్కారాల గురించి మాట్లాడచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. ఇది వీళ్ళిద్దరు కల్పించుకొని దీన్ని ఎడికి బంద్ చేయండి. ఇంకా ఎలక్షన్లు ఏమి ఇప్పుడేమి రేపో ఎల్లుండో లేవు. 4 సంవత్సరాలు యువతల ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు, ఈ పంచాయతీ ఎలక్షన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఏదో జరుగుతూ ఉంటాయి, అవన్నీ పోతూ ఉంటాయి. అన్నీ ఈ జనరల్ ఎలక్షన్ అనేవి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ 2019 యువతల జరగవు. ఎలక్షన్ 6 నెలల ముందర 3 నెలల ముందు మాట్లాడుకుని ఏమైనా మాట్లాడుకుని ఏమైనా చేయండి, అది ఎవరు పట్టించుకోరు. ఈరోజు ప్రతి ఒక్కరూ టీవీ చూడకపోయినా పేపర్ చూడకపోయినా ఫోన్.